ఈ ఎపిసోడ్లో సంభాషణ కా బారే మే సీకేంగే, సంభాషణకు సంబంధించి నేర్చుకుందాము. సంభాషణ్ సంభాషణ, సంభాషణ్ సంభాషణలు. అర్థమైందా? ఇప్పుడు దాకా ఏం చెప్పాను? ఇప్పుడు దాకా పాఠాలు చెప్పుకుంటా వచ్చాను. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ పాఠాలు చెప్పుకుంటా వచ్చాను, నేర్చుకున్నారు. అయితే మీరు కూడా నాతో మాట్లాడాలి కదా. ఉత్తమ్ మీరు నేర్చుకోవడం కాదు, మీరు కూడా నోరు తెరవాలి కదా. కాబట్టి ఇప్పుడు మన ఇద్దరం సంభాషణ చేసుకోవాలి. సంభాషణ అంటే ఎప్పుడు ఇద్దరిద్దరు నేర్చుకోవాలి. అర్థమైందా? నేను ఒక సంభాషణ చెప్తే నువ్వు ఒక సంభాషణ చెప్తున్నావు, అంతే కదా. నమస్కార్ సాబ్, నమస్కార్ నమస్కార్ అని చెప్పి అన్నాడు. విన్నారా యూట్యూబ్ ప్రేక్షకులారా? విన్నారు కదా? నమస్కార్ అని చెప్పి అన్నాడు డాక్టర్ వెంకీ. నమస్కారం అని చెప్పగానే నేను ప్రతి నమస్కారం నమస్కార్ అని చెప్పన్నా. తెలుగులో ఏమంటాం? నమస్తే. హిందీలో నమస్కార్, తమిళ్లో వణక్కం. సో ఈ రకంగా మనం అంటాం. అదే కన్నడ అయితే నమస్కారా, ఎల్లారికి నమస్కారా. కాబట్టి నమస్కార నమస్కారం రకరకాల చేత అన్ని భాషల్లో, వేరే భాషల్లో, రష్యాలో ఉంది, చైనీస్లో ఉంది, తెలుగులో ఉంది, ఏ భాష అయినా నమస్కారం ఉంది. అయితే అది చెప్పే విధానమే వేరుగా ఉంటుంది. అయితే హిందీలో నమస్కార్ అని చెప్పి అంటాం. అంతే మన తెలుగులో నమస్కారం, నమస్కారం అండి అన్నట్టుగా. ఓకేనా? తర్వాత గుడ్ నైట్ చెప్పాలంటే ఏం చెప్తాము? శుభరాత్రి. శుభరాత్రి ఏమంటాం? శుభరాత్రి అంటే గుడ్ నైట్. శుభరాత్రి అంటే గుడ్ నైట్ అని చెప్పినట్టు కదా. తర్వాత అల్విదా అని చెప్పి అంటాం. అల్విదా అంటే వెళ్ళొస్తాను, వెళ్ళొస్తామండి, అల్విదా. ఫిర్ మిలేంగే సాబ్, ఫిర్ మిలేంగే అంటే మళ్ళీ కలుద్దాం. తుమ్ కైసా హై? My ఠీక్ who. My ఠీక్ who అంటే నేను బాగానే ఉన్నాను. ఆప్ కైసా హై సాబ్? ఆప్ కైసా హై, మీరెలా ఉన్నారు? తుమ్సే మిల్కర్ my Khushi who అంటే తెలుసు కదా. అంటే నిన్ను కలవటం నాకు చాలా సంతోషంగా ఉంది, ఖుషీగా ఉంది. ధన్యవాద్ సాబ్, ధన్యవాద్. క్యా హాల్చాల్ హై, కయ్యే క్యా హాల్చాల్ హై అని చెప్పి అన్నాడు ఒక స్టూడెంట్. అన్నప్పుడు ధన్యవాద్ మంచిది, ఎలా ఉన్నావు, క్యా హాల్చాల్ హై అని చెప్పంటే ఎలా ఉన్నారు. హాల్చాల్ ఏంటి? హాల్చాల్ అంటే ఎలా ఉన్నావు, విశేషాలేంటి అన్నట్టుగా క్యా హాలే, క్యా హాల్చాల్ అని చెప్పి అంటారు. కయ్యే my భీ ఠీక్ who, my షహర్ సే బాహర్ గయా హువా, నేను కూడా బాగానే ఉన్నాను. మై భీ, భీ అంటే కూడా, మై భీ ఠీక్ హూ నేను బాగానే ఉన్నాను. మై షహర్ సే బాహర్ గయా హూ, నేను పట్నం నుంచి, సిటీ నుంచి బయటికి వెళ్ళొచ్చాను. మై షహర్ సే బాహర్ గయా హువా తా, నేను పట్నం నుంచి బయటికి వెళ్ళి ఉన్నాను. ఆప్ మద్రాస్ సే కబ్ లౌటా సాబ్? ఆజ్ సుబే.
ఈరోజు ఉదయం వచ్చాను. ఆజ్, ఆజ్ ఈరోజు, సుబే ఉదయం. అంటే చూడండి ఏమడిగాడు ఇక్కడ, ఆప్ మద్రాసే కబులౌటా అని అడుగుతున్నాడు. అంటే మద్రాసు నుంచి మీరు ఎప్పుడు తిరిగి వచ్చారు? లౌటా, లౌటా అంటే తిరిగి వచ్చారు. అర్థమైందా? సో మనకి తెలుగులో కానీ ఏదైనా భాషలో కూడా future tense, present tense, past tense ఉంటాయి కదా. అంటే ప్రతి భాషలో ఉంటాయి కదా, హిందీలో కూడా ఉంటాయి కదా. లౌటా ఎప్పుడొచ్చారు, లౌటేగా ఎప్పుడొస్తావు, లౌటా ఎప్పుడొచ్చావు, లౌటేగా ఎప్పుడొస్తావు, లౌటో రా తిరిగిరా, అలా అన్నమాట. ఆప్సే అచానక్ మిల్కర్ ముజే ప్రసన్నత హుయి సార్. ఏమన్నాడు స్టూడెంటు? ప్రసన్నత హుయి అంటే మిమ్మల్ని అచానక్ సర్ప్రైజ్, అనుకోకుండా మిమ్మల్ని కలిసినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ప్రసన్నత హుయి అంటున్నాడు, అంటే చాలా సంతోషంగా ఉంది. క్యా తుమారా అభీ జానా జరూరీ హై క్యా అంటే ఇప్పుడు నువ్వు వెళ్ళాల్సిన అవసరం ఉందంటావా, కంపల్సరీ వెళ్ళాలా? ముజే చల్నా చాహియే సాబ్, కిసి నా కిసి దిన్ భేంట్ హోగి. ఇప్పుడు స్టూడెంట్ ఏమన్నాడు? ముజే చల్నా చాహియే, నేను వెళ్ళాల్సిందే, కిసి నా కిసి దిన్ భేటీ హోగి అని చెప్పి అన్నాడు. అంటే ఏదో ఒక రోజు మళ్ళీ కలుస్తాము, బేంట్ కలుస్తాము, ఏదో ఒక రోజు మళ్ళీ కలుస్తాము, బేంట్ హోగి. తుమారా కామ్ కైసే చల్ రే? ఠీక్ చల్ రే. అంటే నీ పని ఎలా జరుగుతుంది? అదే మనం రెస్పెక్ట్గా చెప్పాలంటే ఆప్కా కామ్ కైసా చల్ రే, మీ పని ఎలా జరుగుతుంది. ఆప్కి నువ్వు మీకు తేడా ఉంది. నువ్వంటేనేమో తుమ్ము, ఆప్ అంటే మీరు. ఠీక్ చల్ రే, అచ్చా చల్ రే అని చెప్పి అంటున్నాడు స్టూడెంట్. యూట్యూబ్ వీక్షకులు మీకు చెప్తున్నాను అనమాట. ఠీక్ చల్ రే అంటే బాగానే జరుగుతుంది, అచ్చా చల్ రే మంచిగా జరుగుతుంది అని చెప్తున్నాడు. వహా కైసా హై, వహా భీ వైసా he హాల్చాల్ హై. ఇప్పుడు నేనేమంటున్నాను, అక్కడ ఎలా ఉంది అని అడుగుతున్నాను. వహా కైసా హై, అక్కడ ఎలా ఉంది అని అడుగుతున్నాను. అప్పుడు స్టూడెంట్ ఏమన్నాడు? యహా భీ వైసీ హాల్చాల్ హై, ఇక్కడ కూడా అంతే క్షేమంగా ఉంది, బాగానే ఉంది అని చెప్పి అంటున్నాడు. చూశారు కదా హిందీ ఎంత సులభమో. హాల్చాల్ అంటే స్థితిగతులేంటి, పరిస్థితులేంటి అన్నట్టుగా. క్యా తుమే మేరీ యాద్ హై, ఏమయ్యా నేనేమైనా గుర్తున్నాను నీకు? జీ సాబ్, జీ సాబ్ అని చెప్పి అన్నాడు స్టూడెంట్. ఏమన్నాడు? జీ సాబ్. జీ సాబ్ అంటే సార్ సార్ గుర్తున్నారు సార్. క్యా తుమ్నే ముజే పైచానా. నేను అంటున్నాను, ఎందుకంటున్నానంటే మీరు నేర్చుకోవడం కోసం కాబట్టి ఇలాంటి ఇలాంటి సెంటెన్సెస్ నేర్పుతున్నాను. నిజంగా ఇద్దరి మధ్యన సంభాషణ అయితే ఏం చేస్తాము, ఇలా చెప్పం, సంభాషణ వరుసగా జరిగిపోతుంది. మీరు డిఫరెంట్ డిఫరెంట్ వాక్యాలు నేర్చుకోవాలి కాబట్టి చెప్తున్నాను. క్యా తుమ్నే ముజే పైచానా, ఏంటి నన్ను గుర్తుపట్టావా? పైచానా గుర్తుపట్టావా? పైచాన్ లియా అని చెప్పంటాం. పైచాన్ లియా, హా గుర్తుపట్టాను. ఆప్ కిత్నే బదల్ గయా? స్టూడెంట్ ఏమడిగాడు? ఆప్ కిత్నే బదల్ గయా.
అబ్బా మీరెంత మారిపోయారండి అని చెప్పని స్టూడెంట్ అన్నాడు. హా టీకే మై చల్తాం. నేను అంటున్నాను సరే నేను వెళ్తాను. My be చల్రాం సాబ్. స్టూడెంట్ ఏమంటున్నాడు? My be చల్రాం సాబ్, నేను కూడా వెళ్తున్నాను సార్. సార్ అంటే హిందీలో సాబ్, జీ అంటే అండి, అర్థమైందా? సార్ అంటే సాబ్. అయితే యాక్చువల్గా సాబ్ కాదది, దాన్ని పలకాల్సింది సాహబ్. సాహబ్ అని పిలిస్తే ఎదుటోళ్ళు నవ్వుతారు. ఈ అమ్మాయి నవ్వింది కదా, నవ్వింది కదా. కాబట్టి సాహబ్ హిందీ స్టైల్ అదనమాట. ఇప్పుడు మీరు అబ్బాయి అమ్మాయి కూడా లైన్లోకి వచ్చారు. స్టూడెంట్స్ అందరు కూడా లైన్లోకి వచ్చారు. యూట్యూబ్ ప్రేక్షకులు కూడా లైన్లోకి రాబోతున్నారు, వచ్చుటారు ఈ పాటికి. చూసారా? కాబట్టి సాబ్ అంటే సార్, సాహబ్ అంటే నవ్వుతారు, సాబ్ అంటే సరిపోతుంది.